తల్లిదండ్రులు చూపిన మార్గంలో వెళ్ళి తరించిన తనయుడు మార్కండేయుడు. మార్కండేయుడు గొప్ప శివభక్తుడు. అతని చరిత్రలో ముఖ్యమైన భాగం యమధర్మరాజు నుండి మరణాన్ని జయించడం. మార్కండేయుడు మృకండ మహర్షి మరియు మరుద్వతి దంపతుల కుమారుడు. అతనికి ఆయుష్ పన్నెండేళ్ల జీవితకాలం మాత్రమే ఉంటుందని ముందే తెలుస్తుంది. కానీ మార్కండేయుడు శివునిపై అచంచల భక్తితో పూజలు చేస్తూ మరణాన్ని జయించాడు. మార్కండేయ పురాణం హిందూ మతంలోని అష్టాదశ పురాణాలలో ఒకటి. ఇది మార్కండేయుడు జైమిని మహర్షి మధ్య జరిగిన సంభాషణ రూపంలో ఉంటుంది. శివభక్తుల గురించి తలుచుకోగానే మార్కండేయుడి పేరు వెంటనే స్ఫురిస్తుంది. పిల్లల్లో భగవంతుడి పట్ల విశ్వాసాన్ని, అనుకున్నది సాధించడంలో చూపాల్సిన పట్టుదలను పెంచేందుకు మార్కండేయుడి కథను ఆదర్శంగా చెప్తారు. పూర్వం మృకండు అనే ఋషి శివుని గురించి ధ్యానం చేసుకునే సమయంలో మృగాలు అతన్ని రాసుకుంటూ పోయినా కూడా పట్టించుకునేవాడు కాడని, అందువల్ల అతనిని మృకండు అని అన్నారు. అలాంటి మృకండుడికి మరుద్వతి అనే సాధ్వి భార్యగా ఉండేది. భగవన్నామ స్మరణలో హాయిగా జీవితాన్ని గడుపుతున్న ఆ దంపతులకు ఒకటే లోటు, వారికి పిల్లలు లేరు. సంతాన భాగ్యం కోసం వారిద్దరూ వారణాసి క్షేత్రానికి చేరుకొని శివునిని పూజించడం మొదలుపెట్టారు. ఆ దంపతుల దీక్షకు మెచ్చిన శివుడు వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. కానీ ఆ పరమేశ్వరునికి వారిని పరీక్షించాలని అనిపించిందో ఏమో, మీకు తప్పకుండా పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాను, కానీ ఎలాంటి పుత్రుడు కావాలో మీరే నిర్ణయించుకోండి. సుదీర్ఘకాలం జీవించే దుర్మార్గుడు కావాలా, లేకపోతే పదహారు సంవత్సరాలు మాత్రమే జీవించే గుణవంతుడు కావాలా అని అడిగాడు. వ్యక్తిత్వం లేనివాడు ఎన్ని రోజులు ఉంటే మాత్రం మాకు ఏం, మాకు గుణవంతుడు అయినటువంటి అల్పాయుష్కుడే కావాలి అని కోరుకున్నారు మృకుండుని దంపతులు. అచిరకాలంలోనే ఆ దంపతులకు వెలుగురేఖ లాంటి ఓ బాలుడు కలిగాడు. మృకండు ఆ బాలునికి మార్కండేయుడు అని నామకరణం చేశాడు. శివుని మాటలకు తగినట్లుగానే మార్కండేయుడు సకల సుగుణాలు కలిగినటువంటి వాడు.
బాల్యం తీరకుండానే సకల శాస్త్రాలను అవపోసన పట్టాడు మార్కండేయుడు. మరోపక్క వ్యక్తిత్వంలోనూ తనకు సాటి లేదనిపించుకున్నాడు. ఇలా ఉండగా ఓసారి మృకండుని ఆశ్రమానికి సప్త ఋషులు వచ్చారు. మార్కండేయుని చూడగానే అతనికి త్వరలోనే ఆయుష్ తీరనుందని వారికి అర్థమైంది. మార్కండేయుని బ్రహ్మదేవుని వద్దకు తీసుకుపోయారు సప్త ఋషులు. మార్కండేయుని చూసిన బ్రహ్మ అతన్ని నిరంతరం శివారాధన చేస్తుండమని సూచించాడు. అందరూ కలిసి శివనామ స్మరణ చేత అకాల మృత్యువు దరిచేరదని మార్కండేయునికి తెలియజేశారు. పెద్దల మాటల మేరకు ఒక శివలింగం ముందర కూర్చొని శివధ్యానాన్ని మొదలుపెట్టాడు మార్కండేయుడు. ఒక పక్క అతని మృత్యుగడియలు సమీపిస్తున్నాయి, మరో పక్క నోటి నుంచి శివనామస్మరణ ఆగడం లేదు. ఒక్క ఒక్కొక్క నిమిషం గడిచే కొద్దీ మరింత తీవ్రంగా ఆయన తపస్సు కొనసాగుతుంది. యముని ఆదేశం మేరకు మార్కండేయుని తీసుకురావడానికి బయలుదేరారు యమభటులు. కానీ మార్కండేయుని తీసుకురావడం కాదు కదా, అతని దరిదాపుల్లో కూడా వెళ్ళలేకపోయారు. ఇక ఆ పిల్లవాడిని తానే స్వయంగా తీసుకురావాలనుకున్నాడు యముడు. తన వాహనమైన మహిషాన్ని అధిరోహించి యమపాశాన్ని చేతబట్టి మార్కండేయుని వైపు సాగిపోయాడు. ఆ ధ్యానాన్ని ఆపి అవతలికి రా అని మృత్యువు సమీపించింది అని హుంకరించాడు యముడు. కానీ యముని మాటలను విన్న మార్కండేయుడు ఇవతలికి రాలేదు సరికదా, గట్టిగా శివలింగాన్ని పట్టుకొని మృత్యుంజయ మంత్రాన్ని పఠించడం మొదలుపెట్టాడు. ఇక యమునికి ఏం చేయాలో దిక్కుతోచలేదు. ఆఖరి అస్త్రంగా తన పాశాన్ని మార్కండేయుని మీదికి వదిలాడు. కానీ మార్కండేయునితో పాటుగా ఉన్న శివలింగానికి ఆ పాశం తగలగానే శివుడు కాలరుద్రుడై బయటకు ప్రత్యక్షమయ్యాడు. తన మీదికి తన భక్తుని మీదికి పాశాన్ని విడుస్తావా అంటూ యముడిని ఒక్క పెట్టున సంహరించాడు. ఆ సందర్భంలోనే శివునికి కాలాంతకుడు అనే బిరుదు వచ్చింది. అంటే కాలాన్ని, మృత్యువును సైతం అంతం చేసినవాడు అని అర్థం.
కానీ యముడే లేకపోతే ఈ లోకంలో చావు పుట్టుకల జీవన చక్రం ముందుకు సాగేదెలా? అందుకని దేవతలందరి ప్రార్థన మేరకు శివుడు శాంతించి తిరిగి యముడిని జీవింపజేశాడు. అయితే మార్కండేయుని జోలికి అతను ఇక రాకూడదని, ఆ మాటకు వస్తే శివభక్తులు ఎవరినీ కూడా నరకానికి తీసుకుపోకూడదని హెచ్చరించి వదిలివేశాడు పరమేశ్వరుడు. ఈ ఘట్టం తమిళనాడులోని తిరుక్కుడయార్ అనే ప్రాంతంలో జరిగిందని ఓ నమ్మకం. కార్తీక మాసంలో ఈ ఆలయంలో విశేషమైన పూజలు జరుగుతాయి. మార్కండేయుడు అప్పటి నుంచి చిరంజీవిగా ఉండడమే కాకుండా అష్టాదశ పురాణాలలో ఒకటైన మార్కండేయ పురాణాన్ని కూడా రాశాడు. శివకేశవుల లీలలే కాకుండా దేవీ మహాత్మ్యం ఇందులో ఉంది. లోకంలో నిలిచిపోయేలా ఈ పురాణం కొనసాగుతుంది. ఇది చిన్నపిల్లలకు స్ఫూర్తిదాయకమైనటువంటి మార్కండేయ పురాణం. అనుకున్నది సాధించడంలో పిల్లలను అద్భుతంగా ప్రేరేపిస్తుంది. అది తల్లిదండ్రులు చూపిన దారిలో, పెద్దలు చూపిన మార్గంలో వెళ్ళి మార్కండేయుడు మృత్యుంజయుడిగా మారిన అద్భుతమైనటువంటి వృత్తాంతం. ఓం తత్సత్.